సర్వసాధారణంగా ప్రతి మానవుడికి విశ్వాసం ఉంటుంది. ఆయా విశ్వాసాలు ఒక్కొక్కరి రకము, ఒక్కొక్కరి విశ్వాసము ఒక్కొక్క పరిధిలో ఉంటుంది. అన్ని విశ్వాసాలను మనము దూషించకూడదు. అన్యుల విశ్వాసాలను కూడా మనము అపహాస్యం చేయకూడదు.
దూషించకూడదు.
ప్రతి విశ్వాసము వెనకాల ఏదో ఒక బలమైన కారణము ఉండకపోదు. గడిగో కళ్ళు చెప్తామా ప్రియులారా?
హల్లెలూయా.
ఈ ప్రపంచంలో అనేక కోటాను కోట్ల విశ్వాసాలు ఉన్నాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి విశ్వాసము ఉంది. ఎంత ఎలాగంటే చూడండి, కొలొస్సయులు రాసిన పత్రిక రెండవ అధ్యాయము, అంతకంటే ముందు ఇరవై ఒకటి ఒకటి కొలసి కొలొస్సయులు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము.
అన్యజనులలో ఈ మర్మము యొక్క
అన్యజనులలో ఈ మర్మము యొక్క
మహిమైశ్వర్యము ఎట్టిదో
మహిమ ఐశ్వర్యము ఎట్టిదో అది అనగా మీ యందు ఉన్న క్రీస్తు కమ మహిమ నిరీక్షణయై ఉన్నాడు అను సంగతిని దేవుడు తన పరిశుద్ధులకు తెలియపరచడానికి తెలియపరచగోరి ఇప్పుడు అది అండర్లైన్ చేసుకోవాలి.
అది అనగా మీ యందున్న క్రీస్తు మహిమ నిరీక్షణయై యున్నాడను సంగతిని దేవుడు తన పరిశుద్ధులకు తెలియపరచగోరి ఇప్పుడు ఇప్పుడు ఆ మర్మమును
ఏంటి మర్మము? ఆ మర్మము వారికి బయలుపరిచెను.
బయలుపరిచెను.
బయలుపరచెను.
ప్రియులారా, మర్మము అంటే మరుగు చేయుట, మర్మము అంటే కనబడనిది, మర్మము అంటే అదొక ప్రజలకు అందుబాటులో లేనిది, పబ్లిక్లో లేని దానిని మర్మము అంటారు. హల్లెలూయా.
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 ప్రపంచమన్నిట ఎన్నో కోట్ల విశ్వాసాలు ఉన్నాయి అని ఇందాకనే మీకు చెప్పగానే నేను చెప్పాను.
చెప్పారు.
దేవుడికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే ఇక్కడ జరుగుతున్న వాక్యంలో ఉన్నటువంటి సారాంశం ఏంటంటే, ఈ మర్మము యొక్క మహిమో మహిమైశ్వర్యము ఎట్టిదో అది ఈ మర్మము యొక్క మహిమైదైశ్వర్యము ఎట్టిదో అది అని మళ్ళీ ఆయనే జవాబుదారీగా ఉన్నారండి. ఏమండి, జవాబు ఏమని ఇస్తున్నారండి? మీ
మీ యందున్న క్రీస్తు క్రీస్తు
మీ అందు ఉన్న క్రీస్తు. ఆగండి, క్రీస్తు. ఇప్పుడు ప్రపంచమంతటిలో అభ్యంతరంగా ఎవరు ఈ పదానికి పెంపర్లు ఆడుతా లేదండి. ప్రపంచంలో ఎవరు ఈ ఈ పేరుకి ఓ అభ్యంతరం ఏమీ లేదండి. ఎందుకంటే ఒకటవ తరగతి కానించి ఎల్ఐసి ఎల్కేజీ యూకేజీ కానించి పీజీలు ఇంకా ఎన్నో జడ్బిడీలో లేకపోతే ఏ టు జెడ్ చదువులు, పిహెచ్డి అన్నీ లా చట్టం, ఇంకా ప్రతి దానిలో ఇది ఉందన్నమాట. క్రీస్తు. మొన్న ఈ మధ్య కాలంలో ఒక చలన చిత్రం తీశారు, కల్కి అని. కల్కి అని తీసి ఆ కింద ఏం చేశారంటే అక్కడే పాపం దొరికేశారు పాపం మన వాళ్ళంతా. ఏడి అని పెట్టారు. ఏడి అని జీరో పాయింట్ టూ ఏదో పెట్టారు. అది ఏడి అంటే అది ఆరు వేల సంవత్సరాలకు మించి ఉండేది కాదని, ఏడి అనగా ఈ మధ్య కాలంలోని చరిత్ర అని. అంటే ఒక మూడు వందలు, ఐదు వందలు, ఏడు వందలు, వెయ్యి సంవత్సరాల క్రితం జరిగిన ఒక చారిత్రక సారాంశము అని. అంతే తప్ప వాళ్ళు క్రీస్తుకు పూర్వము అని అనడానికి సరిపోరు, క్రీస్తుకు సగము అని అనడానికి సరిపోతారు అనమాట అండి. ఏమండి, అందుకోసం అక్కడ ఓడిపోయారు. అక్కడ ఎలా ఓడిపోయారంటే ఏడి అని చెప్పి నాకు గుర్తుకు రావడం లేదు, జీరో పాయింట్ టూ ఎంతో అని పెడతారు అక్కడ. ఆ కల్కి సినిమా పెట్టి ఆ కింద, ఎందుకంటే కల్కి అంటే కలియుగానికి కంటే కలియుగం అయిపోయిన తర్వాత వచ్చే ఆ భగవానుడు ఎవరంటే కల్కి భగవానుడని మన వాళ్ళు నమ్మే విశ్వాసం అది. ఏమండి, మన వాళ్ళు నమ్మే విశ్వాసం. ఇప్పుడు నా సబ్ నా సబ్జెక్ట్ అది కాదు. నేను చెప్పే సబ్జెక్ట్ ఏంటంటే మర్మమును సంపూర్ణముగా ప్రకటించుటకు. ఆ మర్మము ఏమిటి? సంపూర్ణముగా ప్రకటించుటకు. మీరు చూడాలంటే నేను చెప్పేది ఒకటి ఇరవై ఐదు ఇరవై ఆరు వచనంలో ఉంటుంది. మర్మము సంపూర్ణముగా ప్రకటించుటకు మీ నిమిత్తము నాకు అప్పగింపబడిన
మీ నిమిత్తము నాకు అప్పగింపబడిన పెంచుట
దేవుని ఏర్పాటు.
ఏర్పాటు.
అక్కడ ఐదు అని ఉంది చూడండి. అక్కడ ఏముంది? ఏర్పాటు అంటే గృహ నిర్వాహకుడు.
గృహ నిర్వాహకత్వ.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక గృహంలో ప్రతి ఒక గృహంలోని ఒక ఒక గదే కట్టుకుని నేను అక్కడే కాపురం చేసేస్తాను, అక్కడే తానం చేసేస్తాను, అక్కడే ఒకట్లు రెండులు కూడా చేసుకుంటాను అని ఎవరైనా కనీసం ఇంగితం ఉన్న వాళ్ళు ఎవరైనా అలా కడతారండి? కట్టరు కదా. అంటే వేస్ట్ ఎక్కడ పోవాలో అక్కడ ఒక గది ఉంటుంది, వండుకుని తినడానికి ఒక గది ఉంటుంది,
గది ఉంటుంది.
విశ్రమ.
విశ్రాంతి తీసుకోవడానికి మరొక, అందరూ మనలాంటి పిల్లలు అందరూ వచ్చినప్పుడు హాలు ఉంటుంది.
గది ఉంటుంది. ఉంటుంది.
వీటన్నిటిగా కాకుండా చుట్టూ ప్రహారీ కూడా, ప్రహారీ ఉండి దానికి ఓ చివరిని ఎక్కడో దిశను బట్టి దశను బట్టి ఒక గేటు పెట్టుకుంటారు.
ఉంటుంది.
ఏమండి అలాగా చెప్పబడుతుంది. మరి ఇక్కడ గృహ నిర్వాహకుడు నిర్వాహకత్వము దే ఏ గృహ నిర్వాహకత్వము బాగా వినండి, ఆలోచించండి. ఏం చెప్తున్నానంటే విశ్వాసములు అనేకములు. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభునందు ప్రియులారా, బాగుపడడానికి విశ్వాసం కావాలి, స్వస్థత పొందుకోవడానికి విశ్వాసం కావాలి, పిల్లల్ని పెంచుకోవడానికి కూడా విశ్వాసము కావాలి, జీవితంలో పైకి ఎదగాలి అని అనుకుంటే విశ్వాసము కావాలి.
కావాలి. కావాలి.
ఏమీ లేని స్థితిలో నుండి అన్నీ కలిగి ఉన్న స్థితిలోనికి వెళ్ళాలంటే విశ్వాసమే కావాలి.
విశ్వాసం కావాలి.
చప్పట్లు కొట్టి దేవుని హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ ఏం చెప్తున్నారు? ఇక్కడ ఏం చెప్తున్నారంటే మీరు మీరు గమనించండి, పుస్తకాల్లో క్రీస్తు శకం అంటారు. ఏమండి, క్రీస్తుకు పూర్వం అని అంటారు.
అంటారు.
వాళ్ళు ఆ క్రీస్తు అనే పదం కొట్టేస్తారా?
కొట్టరు.
లేదండి.
కొట్టరు. పైగా చాలా ప్రీతిగా, చాలా ఇంట్రెస్ట్గా ఏమంటారంటే క్రీస్తుకు పూర్వం,
క్రీస్తు శకం.
క్రీస్తు శకం
క్రీస్తు శకం అనేస్తారంటారా?
అంటారు.
అంటారు. క్రీస్తు అంటారు. క్రీస్తు అని ప్రపంచం అంతా ఒప్పుకుంటుంది. ఈ క్రీ క్రీస్తుని ప్రపంచమంతా అంగీకరిస్తున్నట్లుగా ఆనందంగా పలికేస్తుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి మర్మము ఇంకొకటి ఉంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ మర్మమును మీకు చూపించాలని నా ఆశ. దేవుడికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
గట్టుకోకలులో చెప్పండి
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఏమిటా మర్మం అంటే ప్రియులారా, యోహాను సువార్త తొమ్మిదవ వచనం, ఎనిమిది పదహారు, యోహాను పదహారు ఎనిమిది ఇది చెప్పి మనం ప్రార్థన చేసుకుందాం.
ఆయన వచ్చి పాపమును గూర్చియు నీతిని గూర్చియు
ఆయన వచ్చి అనే కామా
పాపం
పాప
పెట్టారు అక్కడ. వచ్చిన ఆయన ఎవరో మనం ఆలోచిద్దాం. పాపమును గూర్చియు
నీతిని గూర్చియు
నీతి
నీతిని గూర్చియు తీర్పును గూర్చియు లోకమును
తీర్పును గూర్చియు లోకమును ఒప్పుకొనజేయును ఒప్పుకొనజేయును.
లోకమును ఒప్పుకొన చేయును. ఆ తర్వాత మాట
లోకులు నాయందు విశ్వాసం ఉంచలేదు గనుక
అవును, వింటున్నారా? లోకులందరూ ఏం చేశారంటే ఆయన యందు విశ్వాసం ఉంచలేదు.
గనుక
ఏమండి మరి విశ్వాసాలన్నీ ఏమైపోయినాయి? విశ్వాసాలన్నీ ఏమైపోయినాయి? రే నీ మీదే నా విశ్వాసం అంతా అనరా, నిన్నే నమ్ముకున్నాను రా, నువ్వు అల్లరి చిల్లరగా తిరిగితే ఎలాగరా, నువ్వేదో కాస్త కష్టపడతావని మమ్మల్ని చూస్తావని కదా నిన్ను పెంచి పెద్ద చేసాం అని ఇలాగ లోకం మాట్లాడుతుంటుంది కదా. హల్లెలూయా.
హల్లెలూయా.
అలాగే ఇక్కడ దేవుడు లోకమును సృష్టించి, దేవుడు లోకమును ఎంతో ప్రేమించి, ఆ ప్రేమను ఎలాగా ఆయన కుమారుడుగా పుట్టిన వాని యందు శిక్ష
ప్రేమించి.
వేసి
విధించి, విధిరూపకమైన శిక్ష, ఏమండి ఏ కారణం లేకుండా శిక్షించబడి దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
చదవండమ్మా. గనుక నీతిని గూర్చియు ఈ లోకాధికారి తీర్పు పొంది ఉన్నాడు.
పొంది ఉన్నాడు గనుక తీర్పును గూర్చియు ఒప్పుకొనజేయును.
దేవుడికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇంకొక మంచి మాట కూడా మీకు చూపించాలని నా ఆతృత, నా యొక్క ఆశ. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇదంతా పరిశుద్ధాత్మను గూర్చి వ్రాయబడి ఉన్నాయి. ఇదంతా పరిశుద్ధాత్మ శక్తి గురించి వ్రాయబడి ఉన్నాయి. పద్నాలుగు పద్నాలుగు అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుండి చదవండి. పదహారో వచనం చదవమ్మా.
నేను తండ్రిని వేడుకొందును,
నేను తండ్రిని వేడుకుంటున్నాను,
మీ యొద్ద ఎల్లప్పుడూ నుండు ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు
మీ వద్ద ఎల్లప్పుడూ ఉండుటకై, అనగా సత్య స్వరూపము కలిగిన
ఆత్మను మీకు అనుగ్రహించును.
ఆత్మ అనే పెద్ద అక్షరాలతో రాశారండి. పెద్ద అక్షరాలతో రాశారంటే ఆయన పేరే నాథ బ్రహ్మము, ఆయన పేరే అల్లా, ఆయన పేరే దేవుడు. ఆ మహాశక్తి, ప్రచండమైనటువంటి శక్తి కలిగిన మహాదేవుడు త్రిత్వముగా ఉన్నాడు. తండ్రిగా, కుమారుడిగా, పరిశుద్ధాత్మ దేవుడిగా. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకోసం మీకు ఇంకా వివరంగా చూపిస్తాను చూడండి. పదిహేను అధ్యాయము ఇరవై ఆరో వచనం.
తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను పంపబోవు ఆదరణకర్త.
అంటే తండ్రి యొద్ద నుండి వస్తున్నారు ఆయన ఆదరణకర్త. అనగా తండ్రి యొద్ద నుండి బయలుదేరు
తండ్రి యొద్ద నుండి బయలుదేరు సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చి వచ్చినప్పుడు ఆయన నన్ను గూర్చి సాక్ష్యమిచ్చును.
వచ్చి వచ్చినప్పుడు ఆయన నన్ను గూర్చి ఆ మీరు మొదటి నుండి నా యొద్ద ఉన్నవారు కనుక మీరు సాక్ష్యమిస్తారు అంటూ నన్ను ఏమన్నాడు చూడండి.
మొదటి నుండి నా యొద్దను ఉన్నవారు మీరును సాక్ష్యమిచ్చు.
నన్ను ద్వేషించువాడు నా తండ్రిని కూడా ద్వేషించుచున్నాడు. ఎవడును చేయని క్రియలు నేను వారి మధ్య చేయకుండిన ఎడల వారికి పాపము లేకపోవును.
వారి పాపము లేకపోవును.
ఏంటండి, ఇప్పుడైతే వారు నన్నును నా తండ్రిని చూసి ఆ అందుకే అయితే నన్ను నిర్హేతుకముగా ద్వేషించిరి అని వారి ధర్మశాస్త్రములో వ్రాయబడిన వాక్యము నెరవేరునట్లు ఇలాగు జరుగుతుంది.
వారు నన్నును నా తండ్రిని చూసి చూసి ద్వేషించి ఉన్నారు, సుఖముగా ద్వేషించిరి. ధర్మశాస్త్రంలో వ్రాయబడిన వాక్యము నెరవేరినట్లు ఇలాగు జరిగే.
ఈ నా యేసుని ద్వేషిస్తుంది ఈ లోకం. నా యేసుని ఎవరైతే స్మరిస్తున్నారో, నా యేసుని అక్కడ ఏం రాయబడి ఉందమ్మా?
ద్వేషించి నన్ను నిర్హేతుకముగా ద్వేషించిరి అని వారి ధర్మశాస్త్రంలో రాయబడిన వాక్యము నెరవేరునట్లు ఇలాగ జరిగెను. తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను పంపబోవు ఆదరణకర్త.
ఆదరణకర్త. ఇప్పుడు ఈ అధ్యాయాలన్నీ పద్నాలుగు, పదిహేను, పదహారు వచ్చిన అధ్యాయాలు అన్నట్లో సత్యస్వరూపి అయిన పరిశుద్ధాత్మ గురించి వ్రాయబడి ఉందండి. ఏమండి? హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ మరొకటి నేను మీకు చదివి వినిపిస్తాను. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం గట్టిగా చెప్పండి.
హల్లెలూయా.
హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా.
పదహారు ఇరవై మూడు చదవండి.
ఆ దినమున ఆ దిన దేని గూర్చియు నన్ను అడుగరు.
ఆ దినమున మీరు దేని గూర్చియు నన్ను అడగరు.
మీరు తండ్రిని నా పేరట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
మీరు తండ్రిని నా పేరట ఏమి అడిగినను ఆయన మీకు ఆ, ఆ,
ఇది వరకు మీరేమియు నా పేరట అడుగలేదు.
ఆ,
మీ సంతోషము పరిపూర్ణమగునట్టు అడుగుడి, మీకు దొరుకును.
అడుగుడి మీకు దొరుకును. దేవుడు ఎంత వాళ్ళు యేసు ప్రభు వారి వైపు వాళ్ళ విశ్వాసాన్ని తిప్పడానికి ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నారో చూడండి. హల్లెలూయా.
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 చాలా నానుకుపోయిందండి, చాలా లోతుకి నా నాటుకుపోయిందండి.
నాలుగు.
ఎందుకంటే ఇప్పుడు అంత ఎందుకు మనం ఒక ఆర్సీఎం విశ్వాస దగ్గరికి వెళ్ళిపోయి మనం సువార్త చెప్పడం అంత ఈజీ పని కాదు. ఇప్పుడు ఒక ముస్లిమాన్ ఆ బిడ్డలకి చెప్తే కాస్తన్నా చక్కగా ప్రేమగా వింటారు. కానీ రోమన్ క్యాథలిక్ వారు అసలే ససేమరే వినరండి.
వినరు.
అలాగా వాళ్ళు ఎవరంటే యూదులతో సమానముగా పోల్చుకుంటారు వాళ్ళు. మేము యూదేత యూదులము, యూదులు మొట్టమొదట యూదుడు పేతురు, అక్కడి నుంచి వచ్చింది మా సంఘం అని చెప్పి చాలా వాద విభే విభే విభేదాలు సృష్టిస్తారు. చాలానండి, చాలా జరి జరిగింది. ఇవి ఈ బైబిలు వచ్చిన తర్వాత దీన్ని ఎవరైతే ముట్టుకుని చదువుతున్నారో వాళ్ళని చంపేసేవారు. బయట క్రైస్తవులు కాదండి, బయట అన్యులు కాదండి, ముస్లిమ్స్ కాదండి, పోపు పోపు గారు వాళ్ళు కూడా ఉన్నటువంటి చిన్న పోపులు, పెద్ద పోపులు, తర్వాత మాస్టర్లు అంటారు వాళ్ళని. ఒక ఐదు ఆరు గ్రామాలకి ఇస్తారు వాళ్ళకి, వాళ్ళు వాళ్ళందరికీ ఏంటి ఈ ఈ ఈ సువార్త ప్రకటించడానికి వీలు లేదు, సువార్త మా మా భాషలోనే చెప్పాలి, మా విశ్వాసము ద్వారానే చెప్పాలి. మా విశ్వాసం ఏంటంటే పాపాలు చెవిలో ఒప్పుకో చెప్పాలి. తర్వాత నీ ఎన్ని పాపాలు చేయి వెళ్ళిపోయి చెవిలో చెప్పు. ఆ మాట ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఎక్కడ లేనే లేదు.
లేదు.
హల్లెలూయా.
హల్లెలూయా.
నీ రహస్యముందున్న తండ్రికి నీవు రహస్యముగా చెప్పుకోమని వాక్యము మనకు వ్రాయబడి ఉంది. హల్లెలూయా.
హల్లెలూయా.
తర్వాత మీకు ఒక మంచి మాట చూపించి నేను ముగిస్తున్నాను. ఏంటన్నమాట అంటే చూడండి, అపోస్తుల కార్యం ఏడవ అధ్యాయము యాభై రెండవ వచనం చదవండి.
మీ పితరులు ప్రవక్ ప్రవక్తలలో ఎవని హింసింపక నుండిరి? మీ పితరులు ప్రవక్తలలో ఎవరిని హింసింపక ఉండిరి?
ఉండిరి.
ఆ నీతిమంతుని రాకను గూర్చి ముందు తెలిసిన వారిని చంపిరి.
ఎలాగండి?
తెలిపిన వారిని
ముందుగా తెలిపిన వారు ఎవరాళ్ళు?
అపోస్తులు.
ఎవరు వాళ్ళు? యాభై ఒకటో వచనంలో చదివితే మనకు అర్థమవుతుంది.
ముష్కరులారా, హృదయములను చెవులను దేవుని వాక్యమునకు లోపరచనొల్లని వారలారా,
ముస్కరులారా, ఆయ్ బాబు, ఎంత అద్భుతమైనటువంటి హెచ్చరిక అన్నది. యూదుల మధ్యలో ఉండి ఆ యొక్క ధర్మశాస్త్రం అది కూడా అక్కడే చూస్తే చెప్పబడుతుంది. యాభై మూడో వచనం చదువు బిడ్డ.
దేవదూతల ద్వారా నియమింపబడిన ధర్మశాస్త్రమును మీరు పొందితిరి గాని దానిని గైకొనలేదని చెప్పెను.
ఎవరిని అంటున్నారంటే శిష్యులను. మీరు యేసుక్రీస్తుని సిలువ వేసిన యేసుని ప్రకటించమంటారేమిటి? ఆ యేసే దేవుడు అని చెప్పి చెప్తారేమిటి? ఆ యేసు తప్ప ఇంకెవరు లేరా? ఆ యేసు తప్ప ఇంకా ఏ ఎవరికి మేము పూజించకూడదా, అర్పించకూడదా? ఏంటి పైగా దేవుడు దేవుడు, మరి మరి యెహోవా దేవుడు ఈ సంగతి ఏమిటి? నీవే నువ్వేమో అలా చెప్తున్నావు అని వాళ్ళు యుద్ధం చేశారంట. ఎలాంటి యుద్ధం చేశారో దాంట్లో రాసే ఉంచారు వాళ్ళు. మీ పితరులు ప్రవక్తలలో ఎవనిని హింసింపక ఉండిరి?
ఎవరు హింపగా ఉండిరి,
ప్రతి ఒక్కరిని విమర్శి హింసించారు.
హింసించారు.
ఆ నీతిమంతుని రాకను గూర్చి, హల్లెలూయా,
నీతిమంతుని రాకను గూర్చి హల్లెలూయా
హల్లెలూయా.
ముందు తెలిపిన వారిని చంపిరి, చంపేశారు.
తెలిపిన వారిని చంపిరి.
అంతేకాదు, యాభై నాలుగో వచనం చదువు.
వారి మాటలు విని కోపముతో మండిపడి
ఎవరు?
అతనిని చూసి పండ్లు కొరికిరి.
తమ హృదయముల యందు నరకబడిన వారై. అంటే ఎంత బలమైన ఇదో చూడండి. హల్లెలూయా.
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 ఒకసారి లైవ్ ఆపండి.